హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా నీకు మహిమ, నీకు మహిమ, మహోన్నతుడా నీకు మహిమ, గొప్ప దేవుడా నీకు మహిమ, కృపామయుడా నీకు మహిమ ప్రభువా. యేసయ్యా నీ స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభువా. రాత్రికాల సమయం అంతా నీ కృపలో భద్రపరిచావు ప్రభువా, క్షేమమునిచ్చావు తండ్రి. ఎటువంటి చెడు వార్తను మేము వినకుండా ఉండటానికి మీరు సహాయం చేశారు యేసయ్యా. నీకు వందనాలు, వందనాలు, వందనాలు. గొప్ప దేవుడా నీ స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. ఎటువంటి కీడు, ఎటువంటి ఆపద సంభవించకుండా ప్రభువా నీ కృపలో భద్రపరిచినందుకు నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం యేసయ్యా. నీ స్తోత్రములు ప్రభువా. గొప్ప దేవుడా, కనికరము గల దేవానికి వందనాలు ప్రభువ. రాత్రికాల సమయంలో అలసిపోయిన మా శరీరాలకు విశ్రాంతిని కలుగజేసావయ్యా, నీకు వందనాలు. మంచి నిద్రను అనుగ్రహించావు, నీ స్తోత్రములు ప్రభువ. గొప్ప దేవుడా నీకు వందనాలు తండ్రి. మా కుటుంబ సభ్యులను, మా స్నేహితులను, మా బంధువులను ప్రభువ నీ కృపలో భద్రపరిచినందుకు నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం యేసు. మమ్మల్ని సజీవులుగా ఉంచినందుకు నీకు వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయం అంతా నీ కృపలో భద్రపరచండి ప్రభువా తండ్రి. ప్రయాణాలు చేస్తున్న వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. క్షేమకరమైన ప్రయాణాలు అనుగ్రహించమని అడుగుతా ఉన్నాను ప్రభా. వాహనాలు నడిపిస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నిద్ర మత్తును తీసివేయండి ప్రభువా. నీకు వందనాలు తండ్రి. క్షేమకరమైన ప్రయాణాలు అనుగ్రహించండి ప్రభువా. మా గొప్ప దేవానికి వందనాలు, నీకు వందనాలు ప్రభువా. నీ స్తోత్రములు ప్రభువా. నూతనముగా పనులు ప్రారంభిస్తున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. దేవాతని పరిశుద్ధుల వారు పనులు ప్రారంభిస్తుంటుండగా నీ కృప చూపించమని అడుగుతా ఉన్నాను యేసయ్యా. నీకు వందనాలు, నీకు వందనాలు ప్రభువా. నూతన ఆలోచనలు వారికి దయచేయండి ప్రభువా. నీకు వందనాలు తండ్రి. సమయంలో ప్రభువా వ్యాపారాలు చేస్తున్న వారి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాము ప్రభువా తండ్రి. లాభదాయకంగా ఉండటానికి మీరే సహాయం చేయండి. వారి వ్యాపారం అంతటిలో నీ కృప చూపించమని అడుగుతా ఉన్నాను దయగల దేవా. నీ స్తోత్రములు తండ్రి, నీకు వందనాలు ప్రభువా. కష్టపడి పనిచేసిన బిడ్డల కొరకు ప్రార్థిస్తా ఉన్నాను ప్రభువా. నీ కృప చూపించండి. శారీరక శక్తిని దయచేయమని అడుగుతా ఉన్నాను ప్రభువా. మంచి ఆరోగ్యము దయచేయమని అడుగుతా ఉన్నాను. మంచి ఆహారమును దయచేయమని అడుగుతా ఉన్నాను. నీకు వందనాలు ప్రభువా. వారు చేయించిన పనంతటిలో నీ కాపుదలను దయచేయమని అడుగుతా ఉన్నాం యేసయ్యా. నీ స్తోత్రం. వారి రెక్కల కష్టార్జితాన్ని దీవించండి, ఆశీర్వదించండి. నీకు వందనాలు ప్రభు. వారికి ఉన్నటువంటి ప్రతి ఆర్థిక బంధకముల నుంచి వారిని విడిపించమని అడుగుతా ఉన్నాం యేసయ్యా. నీ స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకుని ప్రభువా. దేవాతని వారి యజమానుల పట్ల, పై అధికారుల పట్ల ప్రభువా యేసయ్యా సమాధానం కలిగి ఉండటానికి మీరే సహాయం చేయండి. ఉద్యోగాలలో ఎదురవుతున్న ప్రతి ఇబ్బంది నుంచి విడుదల కలుగు చేయండి యేసయ్యా. నీకు వందనాలు. గొప్ప దేవుడా నీ స్తోత్రములు. కృపగల దేవానికి వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయం అంతా నీ కృపలో భద్రపరచండి అయ్యా. క్షేమమునివ్వండి ప్రభువా. దేవాతని ప్రతి విషయంలో మీరే సహాయం చేయండి. జ్ఞానమిచ్చి తెలివిచ్చి నడిపించండి ప్రభువా. ఎటువంటి అపాయము సంభవించకుండా ప్రభువా దేవాని కృపలో భద్రపరచండి ప్రభువా. నీవే నీ హస్తము చేత మమ్మల్ని నడిపించి దేవాతని నీ కృపలో భద్రపరచమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకొంచున్నాము పరమ తండ్రి, ఆమేన్.